మనం ఏమిటో మనకు తెలుసు. ఆత్మవిశ్వాసం చాలా ముఖ్యం. ఆ విశ్వాసంతో నువ్వు ముందుకు దూసుకెడితే ప్రహేళికలన్ పగిలింపరమ్మికన్ అన్ని రకాల పజిల్స్ ప్రహేళికలన్నింటినీ ఛేదించుకుని మనం ముందుకు వెళ్ళగలం ఖచ్చితంగా. అటువంటి ధైర్యం రాష్ట్ర ప్రభుత్వాధినేతకి ఇప్పటికీ ఉంది. మనందరికీ కూడా అటువంటి ధైర్యం మనకు కలగాలి. ఆయన ధైర్యమే ఆయనకి శ్రీరామ రక్ష, ఆయన ధైర్యమే మనకి శ్రీరామ రక్ష. అందుకని వచ్చే సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి బాగా అవసరం కాబట్టి నిజంగానే విశ్వావసు అంటే అన్ని రకాల బంగారము లోహాలు అన్నీ ఆంధ్రప్రదేశ్లోనే లభ్యమై భగవంతుడి దయవల్ల అన్ని రుణాలు తీరిపోయి వారు ఆశించినట్టే స్వర్ణాంధ్రప్రదేశ్గా రూపొందుతుంది అని స్వర్ణ భారత్ ట్రస్టు సాక్షిగా మనం భగవంతుని ప్రార్థన చేద్దాం. స్వర్ణం ఉన్న చోట స్వర్ణమే ఉంటుంది. ఇది స్వర్ణాంధ్రప్రదేశ్ సాధించాలి అంటున్నది స్వర్ణ భారత్ ట్రస్ట్లో. నాకు నిన్న ఈ ట్రస్ట్ గురించి కూడా ఒక్క వార్త నిన్ననే పేపర్లో చూసి ట్రస్టు అధిపతులకి నేను నమస్కారం చేసుకున్నా. 14 ఏళ్ల క్రితం బొంబాయిలో తప్పిపోయినటువంటి ఓ కుర్రాణ్ణి ఈ ట్రస్టు వారు చేరదీసి 14 ఏళ్ల పాటు విద్యాబుద్ధులు చెప్పించి వాళ్ళకి జీవితానికి అవసరమైన వృత్తులన్నీ నేర్పి మళ్ళీ బొంబాయి తీసుకెళ్ళి ఎక్కడ పనిచేశాడో అక్కడి నుంచి వాళ్ళ తల్లిదండ్రుల వివరాలన్నీ తెలుసుకుని వాళ్ళని పిలిపించి వాళ్ళకి మొత్తం మీద ఆ అబ్బాయిని అప్పగించారని నిన్న పేపర్లో చూశాను. అందుకని మా అమ్మాయి ఎలాంటిదైనా దీపగారిని నేను ఆశీర్వదిస్తూ ఉన్నాను. నిజంగా ఇంత ట్రస్టు నడుపుతూ ఇంతటి మంచి కార్యక్రమాలు చేస్తూ నేను చూసి ఈ ట్రస్టు ఇంత గొప్పదా, దీనికా నేను వెళ్ళబోతున్నదే అని నేను చాలా సంతోషించాను. నిజంగా దీన్ని ఆదర్శంగా తీసుకుని మనం స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణానికి ఎంత చేయాలో అంతా చేద్దాం. ప్రభుత్వానికి పూర్తిగా సహకరిద్దాం అన్ని విధాల. ముందు ఒక్క విజ్ఞప్తి, ప్రభుత్వానికి కట్టవలసిన పన్నులన్నీ రూపాయి ఎగ్గొట్టకుండా కట్టేద్దాం, అది చాలు, ఇంకేం అక్కర్లేదు. అది ఒక్క పని మనం చేసి మళ్ళీ ఏమండి నాకు అవకాశం నాకు అవకాశం ఊరికే గోక్కుండా మనం మొత్తం అన్నీ కట్టేస్తే అన్ని ప్రభుత్వాలు బాగానే నడిస్తే, పూర్వం నుంచి ప్రభుత్వాలు పన్నుల మీద ఆధారపడి నడిచే, అందుకని అవన్నీ మనం సక్రమంగా ఏదీ లోటు చేయకుండా కట్టేస్తే అన్నీ బాగుంటాయి. అటువంటి చిత్తశుద్ధి నిజాయితీతో జీవించడానికి, సత్యానికి ధర్మానికి కట్టుబడి ఉండడానికి నా ఈ ప్రవచనం ఏమాత్రం ఉపయోగపడినా నేను ధన్యుణ్ణి. నాకు ఈ నాలుగు మాటలు నేర్పిన మా అమ్మ ధన్యురాలు. స్వస్తి.
చాలా చాలా సంతోషం.